జాగ్రత్త. దేవుడిచ్చిన ఆహారం తినడానికి నీ ఇష్టానుసారంగా చాలామంది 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 అన్నం ఎలా పడితే అలా కింద పైన పిల్లలకి క్రమం నేర్పించట్లేదు. దేవుడిచ్చిన భోజనం, దేవుడిచ్చిన ఆహారం ప్రతి మెతుకు కూడా విలువైనది. ఈ విలువైనటువంటి ఆహారాన్ని నువ్వు వృధా చేయకూడదు. మా నాన్నగారు చెప్పేవాళ్ళు, నువ్వు పెట్టుకున్నటువంటి ప్లేట్ నిండా అన్నంలో ఒక్క మెతుకు దీవెన మెతుకుండిద్ది. అది వాస్తవం కాదు, కానీ పెద్దలు పిల్లలు క్రమం నేర్చుకోవటం చెప్పినటువంటి మాట. ఒక్క మెతుకు దీవెన మెతుకుండిద్ది. ఆ మెతుకులో కింద పడిపోయిన మెతుకులో ఉండిద్దో, నువ్వు విడిచిపెట్టినటువంటి అన్నంలో ఉన్నటువంటి ఆ మెతుకులో ఉండిద్దో, ఆ దీవెన మెతుకు పోతే నీకు దీవెనంతా పోతుంది నాయన దేవుడిచ్చింది అని ఆ పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. దేవుని బిడ్డలారా, అది అవునైనా కాదనకపోయినా సత్యం ఏమిటంటే దేవుడిచ్చిన ప్రతి మెతుకు కూడా విలువైనదే. దాన్ని వృధా చేయకూడదు, పారేయకూడదు. మిగిలేంత ఎందుకు వేసుకోవాలి? కొంతమంది బంతిలో భోజనానికి కూర్చున్నప్పుడు వద్దని కింద వేస్తూ ఉంటారు, తప్పది. కొంతమంది బంతిలో కూర్చున్నప్పుడు అవసరానికి మించి పెట్టుకుంటారు. సగం తిని సగం పడేసి, సగం చుట్టేసి, సగం కూర, సగం చికెను, సగం మటన్ మటను. నిజంగా బీద వాళ్ళు ఒక్క ముక్క లేక అలమటించిపోయే వాళ్ళు ఎందరున్నారు? నేటి రోజున నీకెందుకు అర్థం కాదు? దేవుడు నీకు ఇస్తే దాని విలువ నీకు తెలియదా? దేవుడు నీకు ఇస్తే ఆహారం అది ఎలా జాగ్రత్తగా తినాలో తెలియదా? అవసరానికి మించి పెట్టుకొని అది తినబుద్ధి కావట్లేదని, ఇంకా నాకు వద్దని, ఎక్కువైందని ఎందుకు పారేయాలి? అది మిగిలితే మరొకరు మరొకరికి ఉపయోగపడుతుంది కదా.